Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో అక్టోబర్ నెల మాస ఫలితాలలో వృషభ రాశి వారి మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి, అలాగే వీరు ఈ సమయంలో పాటించవలసిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు, మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా అక్టోబర్ నెలలో వృషభ రాశి వారి గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి వృషభ రాశిలో గురుడు, అలాగే మీనరాశిలో రాహు, మిథున రాశిలో కేతువు, కుంభరాశిలో శని భగవానుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు, అలాగే ఎవరి దగ్గర నుంచైనా డబ్బులను అప్పుగా తీసుకునే విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో ఆరోగ్యపరంగా ఎంత అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెల 2-3 వారాలలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో తమ కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు, అలాగే విహారయాత్రలకు వెళ్తారు. అలాగే ఈ రాశి వారి ఇంట్లో ఈ సమయంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఈ నెలలో స్థిరాస్తులను కొనాలనుకుంటున్నారో వారికి ఈ నెల 2-3 వారాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ నెలలో విహార ప్రయత్నాలు చేసే వారికి ఈ నెల 4-5 వారాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఈ నెల 4-5 వారాలలో వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే తప్పకుండా వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఈ నెలలో వారి చదువులపై ఎక్కువ శ్రద్ధ పెడితే మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ప్రేమికులకు ఈ నెలలో 5 వారాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల వ్యవసాయదారులకు మరియు రాజకీయ నాయకులకు కూడా ఈ నెల మొదటి 3 వారాలు మిశ్రమ ఫలితాలు ఉండే మిగతా 2 వారాలు అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశి గల కళాకారులకు మరియు సినిమా రంగంలో ఉన్న వారికి ఈ నెల 4-5 వారాలలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యాపారులకు ఈ నెలలో అనుకూలంగా ఉండడం వల్ల వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. మరియు ఈ రాశి గల భాగస్వామ్య వ్యాపారస్తులకు మాత్రం ఈ నెల మొదటి 2 వారాలు ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ మిగతా 3 వారాలలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారు ఈ నెలలో చేయవలసిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ నెలలో మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు దక్షిణమూర్తిని పూజించాలి. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామాలను పారాయణం చేయడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశివారు ప్రతిరోజు లక్ష్మీ నరసింహ స్వామిని పూజిస్తే మీకున్న కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.